నాకు ఒక వ్యక్తి పైన కోపం వచ్చింది అనుకుందాం. కోపం వచ్చినప్పుడు దానిని ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే వన్ అవర్ టైం అంతవరకే ఉంటుందా, లేకపోతే రోజంతా ఉంటుందా, నెలలు తరబడి సంవత్సరాల తరబడి ఉండి ఆ కోపం అనేది ద్వేషంగా మారుతూ ఉందా, దానిని మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే దీనిని చెక్ చేసుకుంటామో దాని పట్ల నియంత్రణ అనేది వస్తుంది. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈ గ్లాస్ తీసుకున్నాం. ఈ గ్లాస్లో మనం వాటర్ పోసాం. ఫస్ట్ ఈ గ్లాస్లో వాటర్ ఇదేం వెయిట్ లేదు మనకు అని అనిపిస్తుంది. సో ఇదే గ్లాస్ని మనం ఒక పూట పెట్టుకున్నాం, ఒక హాఫ్ డే అనేది ఇలాగే వాటర్ పెట్టుకొని ఇట్లా పెట్టుకున్నాం. అప్పుడేమైంది, ఇది బరువు అయిపోతుంది కదా. అలాగే ఒక రోజు పెట్టుకున్నాము, ఇంకా బరువు అయిపోతుంది. ఇంకా అసలుకి ఈ గ్లాస్ వెయిట్ ఇంత తక్కువ వెయిట్ అయితే కానీ మనం దీన్ని ఎంతో భారంగా మోస్తూ ఉంటాము. సేమ్ అట్లానే ఎమోషన్స్ కూడా మనము ఒక పూట ఒక గంట ఒక గంట పెట్టుకోండి, హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి, దానిని మీకు ఆ కోపం అసలు ఎందుకు వచ్చింది అనేది అవతల వ్యక్తికి ఎక్స్ప్రెస్ చేయాలి. దీనికోసం ఇది ఇలా చేసుంటే బాగుండేది అని ఆ విషయాన్ని ఎక్స్ప్రెస్ చేసి మళ్ళా దాన్ని let go చేసేసేయాలి. ఒక half an hour or one అవర్కి let go చేసేసేయాలి. మీరు let go చేయకుండా ఒక ట్వెల్వ్ అవర్స్ దాటి నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది అనే లోపు మనం let go చేసేసేయాలి. లేకపోతే అది సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. సో దానిని let go చేయలేదు అని అంటే ఆ ఎమోషన్ అనేది అలాగే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బెలూన్ ఉందనుకోండి, ఆ బెలూన్ పైన మీరు బాగా ప్రెషర్ పెడతా ఉన్నారనుకోండి, అప్పుడు ఏమైంది, బెలూను పగిలిపోతుంది కదా. అలాగే ఎమోషన్ కూడా అంతే. ఆ నరాల పైన ప్రెషర్ పెడుతున్నాం మనం. ఆ యొక్క నర ఆ ఆ ప్రెషర్ పెట్టేటప్పటికి ఏమవుతుంది, అవి బ్లాస్ట్ అయిపోతున్నాయి. సో బ్లాస్ట్ అయిపోయిన దగ్గర అక్కడ ఒక ఎనర్జీ ఆ డిస్ డిస్టర్బెన్స్ వచ్చేటప్పటికి అక్కడ ఒక మనకు వ్యాధి అనేది క్రియేట్ అవుతుంది అనమాట. సో.